జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, అనగనగా ఒక ఊర్లో ఒక బాగా డబ్బున్న వాళ్ళు, బాగా కోటేశ్వర్లు ఉన్నారు. ఒక కోటేశ్వరుడు బాగా ఎవరైతే కోటేశ్వర్లు ఉంటారో వాళ్ళ ఇంటి మీద జెండాలు ఎగరేస్తారనమాట. ఎంత ఎక్కువ కోటేశ్వర్లు అయితే అన్ని జెండాలు ఎగరేస్తారు. ఒక సాధువు అటేపు వెళ్తూ, ఈ చాలా జెండాలు ఎగరేస్తారు ఈ కోటేశ్వరుడు, కనుక మనం ఈయనింటికి వెళ్దాము అని చెప్పి ఆ కోటేశ్వరుడు వాళ్ళ ఇంటికి వెళ్ళటం జరిగింది. వెళ్తే అరుగు మీద కూర్చున్న కోటేశ్వరుడు అనుకుంటాడు, ఈ దొంగ సాధువు మన డబ్బు కాజేయడానికి, మన చేత ఏమైనా పెట్టించుకోవడానికి వస్తున్నాడు, కనుక ఇంట్లో ఓనర్ లేడు అని చెప్పి చెప్దాము అని చెప్పి అనుకుంటాడు ఆయన కోటేశ్వరుడు. ఆ సాధువు వచ్చి బాబు అని పిలవంగానే, ఓనర్ లేరండి, జమీందారు గారు లేరు, బయటికి వెళ్ళారు అని చెప్తారు. ఓ అలాగా, ఆయనకు ఒక మంచి విషయం చెప్దాం అనుకున్నాను, ఆయనకు మంచి చేద్దాం అనుకున్నాను నేను అని చెప్పి, లేరు కదా మరి ఏం చేస్తాము అని చెప్పి వెళ్ళిపోతారు ఆయన. అప్పుడు ఈ జమీందారు ఆయన వెనకాల పెడతారు, స్వామి తప్పైపోయింది క్షమించండి, నేనే ఆ జమీందార్ని, మీరు నాకేదో మంచి చేద్దాం అనుకుని వచ్చానన్నారు కదా, అదేదో చెప్పండి స్వామి అంటే నవ్వి లోపలికి తీసుకెళ్తాడు. ఎన్నో మంచి మాటలు, మంచి ఉపయోగపడేవి, మంచి ప్రవచనాలు చెప్తాడు. ఇవన్నీ నాకు టైం వేస్ట్ పనులు, మీకు టైం కేటాయిస్తే ఆ టయానికి నేను బోల్డ్ సంపాదించేవాడిని, కనుక మీరు ఇట్లాంటివన్నీ నాకు చెప్పమాకండి, మీరు దయచేసి వెళ్ళరండి అంటాడు. అంటే అప్పుడు సాధువు నవ్వి చెప్తాడు, బాబు నీ ఆయుర్దాయం తగ్గిపోతుంది, 6 ఏళ్లే బతుకుతావు, అంటే ఇది చెప్పటానికా నువ్వు మా ఇంటికి వచ్చింది అని చెప్పి చాలా కోపం వస్తుంది ఆ జమీందారికి. అప్పుడు అంటాడు, అది చెప్పటానికి కాదు, నీకు ఒక అమూల్యమైన ఒక సూది ఇస్తాను, ఆ సూది కనుక నువ్వు జాగ్రత్తగా తీసుకొచ్చి నువ్వు చనిపోయిన తర్వాత నాకు అందజేయి అంటే, స్వామి ఆ జమీందారు అడుగుతాడు స్వామీజీని, ఆ సాధువుని, నీకు బుద్ధి ఉందా బుద్ధి లేదా, చచ్చిపోయినప్పుడు ఎప్పుడైనా ఎవరైనా సూది పట్టుకెళ్తారా, ఆ సూది పైగా నీకు జాగ్రత్తగా తీసుకొచ్చి నువ్వు ఎక్కడున్నావు వెతికి నన్ను ఇమ్మంటున్నావు, నేను ఆ సూది ఎట్లా పట్టుకెళ్తానని చెప్పి చచ్చిపోయిన వాడు అడుగుతున్నావు నువ్వు అని చెప్పి అంటారు. అప్పుడు స్వామీజీ నవ్వి చెప్తాడు ఆ సాధువు, చూసావా, కనీసం నువ్వు వెళ్ళేటప్పుడు నీ సూదినే తీసుకెళ్ళలేని నువ్వు ఇంత ఆస్తి నీ కోట్లు ఎవడో వచ్చి తినేస్తాడు, మనం వాడికి పెట్టకూడదు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు, మరి దీనికి నువ్వేమంటావు అంటాడు ఆయన. తప్పైపోయింది స్వామి అని చెప్పి స్వామీజీ కాళ్ళ మీద పడతాడు ఆ జమీందార్. సరే నేను ఈ డబ్బంతా పంచాలనుకుంటున్నాను, ఈ మోక్ష మార్గం ఏమైనా కలిగించు అని చెప్పి అడుగుతాడు సాధువు గారిని స్వామీజీ, ఈ జమీందార్ స్వామీజీని. అయితే దాన ధర్మాలు చేస్తాను అంటే, సరే దాన ధర్మాలు చేస్తాను కదా చెయ్యి, నీకు మోక్షం కలిగేటట్టు చూద్దాం అంటాడు. సరే ఊర్లో దండోరా వేయేస్తాడు. వాళ్ళ మంత్రుల్ని అందరినీ పిలిచి, ఊర్లో అందరినీ రమ్మానండి, నా దగ్గర ఉన్న బంగారపు నాణ్యాలన్నీ పంచుతాను అవి అని దండోర వేయిస్తాడు. సరే అని చెప్పి ఆ ఊర్లో అందరూ జమీందారులు పిలిచాడు కదా, డబ్బులు పంచుతా అన్నాడు అని చెప్పి ఊర్లో ఉన్న వాళ్ళందరూ వస్తారు. వస్తే ఒక్కొక్కరికి $4, 5 బంగారు నాణాలు, 6 బంగారు నాణాలు ఇస్తాడు ఆయన. ఇస్తే అప్పుడు అంటారు, వీడికేం రోగం, ఇంకో 4 ఇచ్చినట్టయితే నా కూతురికి బంగారు నెక్లెస్ చేయించేవాడిని, వీడికేమి రోగం, ఇంకో 4 ఇస్తే ఏం పోయింది, నా అప్పులు తీరేవి, వీడికేం జబ్బు, బలిసి కొట్టుకుంటున్నాడు, వీడి దగ్గర ఇంకా బోల్డ్ నాణాలు ఉంటే మనకు 2 ఇచ్చాడు, ఇలా అయితే ఎలాగా, ఇంకా నాణాలు ఇస్తే బాగుండు అని చెప్పి అనుకుని వెళ్ళిపోతారు. అప్పుడు జమీందారు పిలిచి అడుగుతాడు వాళ్ళ పని వాళ్ళని, నా గురించి ఏమనుకుంటున్నారంటే, నీకేం రోగం, ఇంకా పంచొచ్చు కదా, ఇంకా అన్ని పెట్టుకుని ఇంకా 2 3 ఇచ్చాడు, వీడికి ఇంకా బుద్ధి రాదు, ఎంత వేసుకు తింటాడని చెప్పి తిడుతున్నారు స్వామి అంటాడు. అప్పుడు సాధువు దగ్గరికి పరిగెత్తుకెళ్ళి, ఏంటి నాయన నాకు ఈ పరీక్ష, డబ్బు పంచమన్నావు, డబ్బు తీసుకుపోలేవన్నావు అని చెప్పి డబ్బు పంచాను, ఇలా జనాలు ఇలా అంటున్నారు అన్నాడు. అయితే సాధువు చెప్తాడు, అలా అన్నారా, అయితే ఈసారి అందరికీ కడుపు నిండా భోజనం పెట్టు, అప్పుడు దాన్ని బట్టి వాళ్ళు ఏమన్నారు నాకు వచ్చి చెప్పు అంటారు. సరే మళ్ళీ దండోర వేయిస్తాడు, బలానా జమీందారు గారి ఇంట్లో భోజనాలు ఇవాళ అందరు తప్పకుండా భోజనాలకి రండి అని. జనం ఊరు ఊరు జమీందారుకి భోజనం పెడుతున్నారని చెప్పి ఊరు ఊరు జమీందారు గారి భోజనం చేయడానికి వస్తారు. అప్పుడు అందరూ భోజనం చేసి, అబ్బా ఇలాంటి భోజనం మనం ఎక్కడా తినలేదు, కనీసం ఈయన లాంటి వాడు కాబట్టి ఇంత భోజనం పెట్టగలిగాడు, అన్నదాత సుఖీభవ, మీ పిల్ల పాపలతో చల్లగా ఉండాలి, అది ఇదని చెప్పి దీవిస్తారు, వెళ్ళిపోతారు. యథాతథంగా జమీందారు వాళ్ళ పని వాళ్ళని అడుగుతాడు, ఇవాళ మన ఏమని చెప్పారు ఊళ్ళో ప్రజలు ఏమనుకుంటున్నారంటే, ఈయన 100 కాలాల పాటు బతకాలి, ఈయన ధనం ఇంకా రెట్టింపై ఇంకా 100 మందికి భోజనం పెట్టేటట్టుగా ఈయన డబ్బు రెట్టింపు అవ్వాలి, ఈయన పిల్లా పాపలతో చల్లగా ఉండాలి, ఈయన లాంటి జమీందారిని మనం ఇంతవరకు చూడలే, ఇంత ఇదిగా పేద ప్రజలకు భోజనం పెట్టిన ఆయన్ని, ఈయన కనీసం 100 ఏళ్ళు 1000 ఏళ్ళు బతికి ఉండాలి, మన ఆయుష్ కూడా పోసుకుని బతకాలి అన్నారు స్వామి అని చెప్తారు ఆయన దగ్గర పనిచేసేవాళ్ళు. అప్పుడు వెంటనే సాధువు దగ్గరికి వెళ్తాడు. నాయన ఇట్లా సంగతి, నేను ఇట్లా భోజనాలు పెడితే ఇట్లా అన్నారు, డాలర్లు బంగారు నాణాలు పంచినప్పుడేమో ఇలా అన్నారంటే, అప్పుడు చెప్పారు, ఎప్పుడైనా అన్నదాత సుఖీభవ అన్నారు, ఎంత డబ్బు ఇచ్చినా ఎంత ఆస్తి ఇచ్చినా ఎవడి కడుపు నిండదు, అదే కడుపు నిండా అన్నం పెట్టావనుకో అది ఒక పూటకే పనికొచ్చినా సరే ప్రతి ఒక్కడు నువ్వు 100 ఏళ్ళు చల్లగా ఉండాలని దీవిస్తారు, నువ్వు ఇచ్చిన డబ్బు నువ్వు ఇచ్చిన ఆస్తి తరతరాలు పనికొస్తాయి, అయినా సరే నువ్వు మంచిగా ఉండాలి, నువ్వు బాగుండాలని ఎవరు కోరుకోరు. కడుపు నిండా అన్నం పెట్టి చూడు ఎవరికైనా సరే, వాళ్ళు ప్రతి 10 తరాలు కాదు 100 తరాలు మీరే సుఖంగా ఉండాలని దీవించి వెళ్తారు. అందుకే ఎప్పుడైనా సరే అన్నదాత సుఖీభవ అన్నారు. ఇంటికి ఆకలితో వచ్చిన ప్రతి ఒక్కళ్ళని ఉట్టి చేతులతో పంపించకుండా పూర్వం రోజుల్లో ఇస్తరేసి వడ్డించి భోజనం పెట్టేవాళ్ళు. అందుకని అందరూ ఆ రోజుల్లో సుఖశాంతులతో ఉన్నారు. కనుక నువ్వు కూడా అలాగే చెయ్యి అని చెప్తారు. మీకు ఇది విసుగు తెప్పించిన ఇలాంటి నీతి కథలు జనంలో వెళ్తేనేనండి మనం ఏంటి, మనం ఏం చేస్తే బాగుంటామని అప్పుడప్పుడు ఇట్లాంటి కథల వల్ల ఉపయోగపడుతుంది. ఓకేనా? బాయ్ అండి.